Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹80 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 80 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹80 వడ్డీపల్లి top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹90 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 100 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹100 చింతామణి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.